Welcome foodies. ఇవాళ స్పెషల్ ఆలూతో కర్రీ. సింపుల్గా ఒకటే కూతకు అయిపోయే ప్రెషర్ కుక్కర్ రెసిపీ. రైస్లోకే కాకుండా చపాతీ, రోటీ, పుల్కా, రాగి ముద్ద, దోశలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడు మేము చేసుకునే ఈ ఆలు కర్రీని ఇవాళ అయితే మీకు చూపిస్తాను. ఇట్లా వెళ్ళి అట్లా చూసిద్దాం, చలో. దానికోసం కావలసినన్ని ఆలూలు తీసుకోవాలి. ఇవాళైతే ఒక 250 గ్రామ్స్ కాల్ కేజీ ఆలూతో రెసిపీ చూద్దాం. తీసుకున్న ఆలూలకు ఈ విధంగా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు మరీ పెద్దవిగాను ఉండకూడదు, అలాగని మరీ చిన్నవిగాను ఉండకుండా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు నల్లగా అవ్వకుండా సాల్ట్ వేసిన వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు దాకా వేయించిన పల్లీలను తొక్క తీసి వేసుకోవాలి. పల్లీలతో పాటు ఎండు కొబ్బరి ఒక 13-14 దాకా ఈ మాత్రం ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక 10 తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు కారం, 1.5 టీ స్పూన్ ధనియా పొడి, రుచికి తగ్గట్టు ఉప్పు. అన్నీ వేశాక వీటిని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీలో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ వేసిన పదార్థాలు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాను ఆలూతో పాటు పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక 7-8 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు మొత్తం చిట్పట్లాడించాలి. ఆవాలు మొత్తం గంతులేసాయి అనుకున్నాక ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు, దాంతోపాటు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాయి అనుకున్నాక ఒక పెద్ద సైజు టమోటాను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ టమోటా ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. టమోటా ముక్కలు ఈ విధంగా మెత్తగా మగ్గాయి అనుకున్నాక ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మసాలాను పచ్చివాసన పోయేంత వరకు ఒక 3-4 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ మూత పెట్టి వేయించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలింది అంటే మసాలా మొత్తం పచ్చివాసన పోయి బాగా వేగినట్టే. మసాలా ఈ విధంగా బాగా వేగి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఆలు ముక్కలు వేసుకోవాలి. ఆలు ముక్కలు వేశాక ఒకసారి బాగా కలిపి ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వేయించాలి. మూత పెట్టాక అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా ఉడుకుతున్న ఆలు కర్రీలోకి గ్రేవీకి సరిపడా ఆలు ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఇందాక మసాలా గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు పోసి వేసుకోవచ్చు. నేనైతే గ్రేవీ కోసం మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్ నీళ్ళైతే వేసుకున్నాను.
నీళ్లు పోసాక గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పలుచగాను ఉండకూడదు, అలాగని మరీ తిక్కుగాను లేకుండా ఈ మాత్రం నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. తగినన్ని నీళ్లు పోసాక ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఫైనల్గా గుప్పెడు కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టాలి. కుక్కర్ మూత పెట్టాక మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఒక విజిల్ రాగానే ఒక 5-10 నిమిషాలు అలాగే ఉంచేసి ఓపెన్ చేసి చూద్దాం. కుక్కర్ మూత తీసాక ఉప్పు కారం సరిచూసి ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసి అంతా ఓకే అనుకున్నాక సర్వ్ చేసుకోవడమే. ఇందులోకి అందులోకి అని కాకుండా ఎందులోకైనా ఈ aloo curry చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.